Telugu Sahitya Vistariకి స్వాగతం. నా పేరు డేగల అనితాసూరి. ఇవాల్టి Telugu Sahitya Vistariలోని ఆధ్యాత్మికం అన్న విభాగంలో Akshaya Tritiyaకు సంబంధించిన ఈ వ్యాసాన్ని ఉషోదయ వెలుగు ద్వైమాసిక పత్రికలో మార్చ్ ఏప్రిల్ రెండు వేల పద్దెనిమిదిన ప్రచురింపబడింది. వ్యాస శీర్షిక క్షయం కానిది అక్షయం. వైశాఖ శుద్ధ తదియనాడు చేసే ఏ వ్రతమైనా, జపమైనా, హోమమైనా, దానాదులేవైనా లేక పుణ్య కార్యాచరణమేదైనా దాని ఫలితము అక్షయం అవుతుంది. ఈరోజు అక్షతోదకముతో స్నానం చేసి అక్షతలను విష్ణు భగవానుని పాదములపై ఉంచి అర్చించి తరువాత ఆ బియ్యమును బ్రాహ్మణులకు దానమిచ్చి మిగిలిన వాటిని దైవోచ్ఛిష్టంగా బ్రాహ్మణోచ్ఛిష్టంగా తలచి వాటిని ప్రసాద బుద్ధితో స్వీకరించి భోజనం చేసిన వారికి ఈ ఫలం తప్పక కలుగుతుందని పురాణోక్తి. Akshaya Tritiya వ్రతాన్ని ఆచరించిన తరువాత వచ్చే పన్నెండు మాసాలలో శుక్ల తృతీయ నాడు ఉపవసించి విష్ణువును ప్రీతితో అర్చిస్తే రాజసూయ యాగము చేసిన ఫలితము కలిగి అంత్యమున ముక్తిని పొందగలరు. Akshaya Tritiya అంటేనే బంగారం, వెండి లేదా ఇతర ఏదేని విలువైన వస్తువులు కొనడం అనేది ప్రచారంలో ఉంది. డబ్బు లేకున్నా అప్పు చేసి కొన్న బంగారం అక్షయం అవడం అటుంచి చేసిన అప్పులు, తప్పులు, తత్సంబంధ పాపాలు చుట్టుకుంటాయి. Akshaya Tritiya నాడు అచంచలమైన భక్తితో శ్రీ మహావిష్ణువుకు శిరస్సు వంచి నమస్కరిస్తే అంతే చాలు. విష్ణువు హిరణ్యగర్భుడు అంటే గర్భమునందు బంగారం కలిగినవాడు అని అర్థం. బంగారం విష్ణువుకు ప్రతిరూపం. శ్రీమన్నారాయణుడికి ప్రీతికరమైనవి ఆయన దేవేరి శ్రీ మహాలక్ష్మికి కూడా ఎంతో ఇష్టం. కుబేరుడు Akshaya Tritiya రోజున లక్ష్మీదేవిని పూజించి ధనవంతుడయ్యాడు. భగీరథరాజు చేసిన తపస్సు ఫలితంగా గంగ భూమికి దిగి వచ్చింది. Akshaya Tritiya నాడు శ్రీ నరసింహస్వామి ప్రహ్లాదుడిని అనుగ్రహించాడని పురాణాలు చెబుతున్నాయి. క్షయం కాని ఫలితాన్నిస్తుంది కాబట్టే ఈ రోజుకు Akshaya Tritiya అనే పేరు వచ్చిందని వేదాంతులు వివరించారు. ఈ రోజున కేవలం బంగారం మాత్రమే కాదు, ఏదైనా కొనవచ్చు. శ్రీ మహాలక్ష్మి ప్రతిమ లేదా ఫోటో ముందు ఉప్పు, పచ్చి బియ్యం, పసుపును ఓ అరటి ఆకుపై పోసి నిష్ఠతో ప్రార్థించి కర్పూర నీరాజనాలు సమర్పించుకునే వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెప్తున్నారు. పవిత్రమైన Akshaya Tritiya రోజున దేవి అన్నపూర్ణ జన్మించినట్లు నమ్ముతారు. శక్తికి ప్రతిరూపమైన అన్నపూర్ణను తమ వంటగది ఎల్లప్పుడూ ఆరోగ్యకరమైన పౌష్టికాహారంతో నిండి ఉండాలని పూజిస్తారు. ఈ రోజున గోధుమలు, శనగలు, పెరుగన్నం దానం చేసిన వారికి సకల పాపాలు హరించి శాశ్వతంగా శివ సాయుధ్యం పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. వీటితో పాటు గొడుగు, పాదరక్షలు, భూమి, బంగారం, వస్త్రాలను ఎవరి శక్తి అనుసారం వాళ్ళు దానం చేస్తే వారికి పుణ్యం లభిస్తుందని విశ్వాసం. మహాభారతంలో ద్రౌపది వస్త్రాపహరణం జరిగింది Akshaya Tritiya రోజునే. ఆ సమయంలో ద్రౌపది శ్రీకృష్ణుడిని ప్రార్థించగా చివరలేని చీరలను ప్రసాదించి ద్రౌపది మానాన్ని రక్షించాడు. సుధామ కృష్ణుని యొక్క చిన్ననాటి స్నేహితుడు. ఆయన శ్రీకృష్ణుడిని సహాయం అడిగే ఉద్దేశంతో బయలుదేరుతాడు. కానీ కృష్ణుని స్థానానికి చేరుకున్నప్పుడు అతనలా చేయలేదు. అయినప్పటికీ కృష్ణుడు అర్థం చేసుకున్నాడు. అన్ని రకాల ధనం మరియు సంపదలతో అతనిని దీవించాడు. మహర్షి వేదవ్యాసుడు Akshaya Tritiya రోజున మహాభారత రచన ప్రారంభించాడు. Akshaya Tritiya రోజున యుధిష్ఠిరుడు అక్షయ పాత్రని అందుకున్నాడు. ఒకప్పుడు ధర్మనిష్ఠాపరుడైన ధర్మదాస్ అనే వ్యక్తి ఉండేవాడు. అతను పేదవారి పట్ల, బ్రాహ్మణుల పట్ల చాలా మర్యాదగా, గౌరవంగా ఉండేవాడు. అతనిది పెద్ద కుటుంబం, చాలా కష్టాలు పడేవాడు. అలాంటి సమయంలో ధర్మదాసు Akshaya Tritiya వ్రతం గురించి చెప్పుకోవటం విని Akshaya Tritiya రోజున దేవుణ్ణి ప్రార్థించటం మొదలుపెట్టాడు. తరువాత దానాలు చేయడం ప్రారంభించాడు. విసనకర్రలు, గోధుమ, జొన్నలు, బియ్యం, పప్పు, బంగారం, మంచి కలిగించే ఇతర పదార్థాలను దానం చేశాడు. అతని భార్య అంతంత దానాలను చేయకుండా ఉండడానికి ప్రయత్నించింది. కానీ ధర్మదాసు వినలేదు. అతని బంధువులు అతనికి శత్రువులైనారు. అతనెప్పుడు వృద్ధాప్యంతో, జబ్బుతో బాధపడుతూ ఉండేవాడు. కానీ ఇవన్నీ పక్కన పెట్టి అతను పూజించటం, దానం చేయటం చేస్తూనే ఉన్నాడు. ఈ ప్రార్థనలకు ఫలితంగా వైశ్యకులంలో జన్మించిన ధర్మదాసు కుశావతి నగరానికి రాజుగా జన్మించాడు. ఈ వ్రత సహాయంతో అతను చాలా సంపదతో పేరు ప్రఖ్యాతులు పొందాడు. ఉపవాసం అయిన తర్వాత ఈ కథను చదివి వినిపించాలి. ఈ కథ చదివినా విన్నా అద్భుతమైన సంపదను, శ్రేయస్సును పొందుతారు. Akshaya Tritiya రోజున శ్రీ మహాలక్ష్మి స్తోత్రం పఠించటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. అందరికీ Akshaya Tritiya శుభాకాంక్షలతో ఈ వ్యాసం మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకు, బంధువులకు ఈ వీడియో లింక్ని షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా Telugu Sahitya Vistari ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన వీడియోతో త్వరలోనే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.